Hi friends, welcome to my channel Sri Lakshmi. నేను మీ లక్ష్మి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బీరకాయ కూర ఎలా చేసుకున్నాడో చూద్దాం. బీరకాయలు తొక్క తీసి పక్కకి పెట్టేసుకోవాలి బీరకాయలను. ఇప్పుడు ఆ తొక్క కూడా పడేయద్దు, పచ్చడి కూడా వేసుకోవచ్చు. నేను చూపించే విధంగా కట్ చేసి ఉంచుకోవాలి చిన్నగా బీరకాయలు. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసి అవి కాస్త గోలనివ్వాలి. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి వేసుకొని అవి కూడా గోలనివ్వాలి. పొడవుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు అవి కూడా గోలనివ్వాలి. అందులో వేసి అక్క ముక్క దంచుకున్న ఎల్లిపాయ వేసుకోవాలి. అది కాస్త గోలనిచ్చి ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. అది కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న బీరకాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఉడికిస్తూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. గరం మసాలా వేసుకోవాలి. బాగా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక గ్లాసుడు పాలు పోసుకోవాలి. పాలు పోసుకొని కలుపుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. పాలు కొంచెం విరిగినట్టయితే ఏం కాదు, నాకైతే పాలు విరగలేవు. చూడండి కర్రీ ఎంత బాగా వచ్చిందో, చాలా చక్కగా వచ్చింది, ఉడికింది కూరనైతే. ఇప్పుడు కొత్తిమీర ఆకు వేసుకొని కలుపుకొని కాసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే. ఒక గిన్నెలోకి ఆ కూర తీసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. బీరకాయ పాల కర్రీ రెడీ. చూసి మీరు కూడా ట్రై చేయండి. అన్నంలోకైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. ఇది ఎలా వచ్చిందో చూసి కామెంట్ చేసుడు మర్చిపోకండి. ఇంకా మరెన్నో వీడియోస్ చేస్తాను, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.